Vemulawada పట్టణ టాక్సీ ఓనర్స్ మరియు డ్రైవర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బుధవారం పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా సభ్యులు సంప్రదాయ దుస్తులు ధరించి నెత్తిన బోనం ఎత్తుకుని ర్యాలీగా వెళ్లి పోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పించారు. అనంతరం అసోసియేషన్ అధ్యక్షులు వాసాల మధుసూదన్ మాట్లాడుతూ పోచమ్మ తల్లి దీవెనలు ప్రజలందరిపై ఉండి పాడి పంటలు బాగుండాలని, వర్షాలు సమృద్ధిగా కురిసి రైతుల కళల్లో ఆనందం నిండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు సందరగిరి శ్రీనివాస్, బీఆర్ఎస్ పార్టీ నాయకులు గజనందరావు, ఉపాధ్యక్షులు వెంకటేష్, కార్యదర్శి వకీల్, క్యాషియర్ కుక్కుల భాను, ఉప్పుల కిషన్ లిఖిత్, జితేందర్, బొడిగే దివ్యకాంత్, బొడిగే కనకయ్య, పిల్లి సిద్ధార్థ, కోనెల ప్రభాకర్, కార్యవర్గ సభ్యులు, మహిళలు ఉన్నారు.
ఓకే రైట్, చప్పట్లు చప్పట్లు. ఓకే రైట్, ఇటు చూడు.
ఈరోజు Vemulawada taxi owner and drivers association ఆధ్వర్యంలో ప్రతి ఏటా ఆషాఢ మాసంలో స్వామివారికి, అమ్మవారికి మరియు దర్గాకు, మైసమ్మ తల్లికి బోనాలు తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అందరి ఆయురారోగ్యాలతో తోటి మా వ్యవస్థ, మా టాక్సీ డ్రైవర్స్ అసోసియేషన్ అందరి ఆయురారోగ్యాలు, వాళ్ళ ఫ్యామిలీ మంచిగుండి వాళ్ళ బిజినెస్ మంచి జరగాలని కోరుకుంటూ, అమ్మవారికి ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మనకు ఇవాళ పిలవగానే ఇచ్చేసినట్టు మన అతిథులు గజానందరావు గారికి, మన ఎస్ఎస్ గౌడ్ శ్రీనివాస్ గారికి వారికి మా ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని అందరినీ కోరుచున్నాను.
Taxi owners cum drivers association ఆధ్వర్యంలో పోచమ్మ తల్లికి ఆషాఢ మాసంలో భాగంగా పోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి, మా దర్గా కాడికి కూడా వీళ్ళు డ్రైవర్లుగా, ఓనర్లుగా అందరు బండ్లు మంచిగా చల్లగా పోచమ్మ తల్లి చల్లగా దీవించాలి, అందరూ మంచిగా బతకాలి, వాళ్ళ కుటుంబాలను కూడా చల్లగా ఉండాలని చెప్పి ఆ మైసమ్మ తల్లిని, పోచమ్మ తల్లిని కోరుకుంటూ బోనాలు తీయడం జరుగుతుంది. వారందరి కుటుంబాల్లో ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
vemulawada పట్టణానికి సంబంధించిన four wheeler taxi car association వారు ప్రతి సంవత్సరం వడ్డీ పోచమ్మ తల్లికి, మైసమ్మ తల్లికి బోనాలు తీయడం ఆనవాయితీగా జరుగుతున్నది. అదేవిధంగా ఈ సంవత్సరం సుధం భారీ ఎత్తున బోనాలు తీయడం జరుగుతుంది. వారి కుటుంబ సభ్యులు వారు అందరినీ చల్లగా చూడాలని ఆ పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లిని వేడుకుంటూ, అదేవిధంగా వారి కార్లలో ప్రయాణం చేసే ప్యాసింజర్ వారి అలాగే గమ్యస్థానం చేరటానికి వారి వారి కుటుంబాలు వారి ట్యాక్సీ రూపకంలో వారు వచ్చే వారసత్వం వారసత్వం గమ్యాన్ని చేర్చి ఆ కార్లు, ఆటోలు, ఆ ఫోర్ వీలర్ కార్సు అవన్నీ మంచిగా నడవాలని, ఒక కారును వాళ్ళు మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు కార్లు కొనుక్కోవాలని ఆ పోచమ్మ తల్లిని, ఆ మైసమ్మ తల్లిని వేడుకుంటూ మాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారం.